హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే బంగాళదుంపలు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. బంగాళదుంపలు మధుమేహం, అధిక రక్తపోటు ప్రమాదాన్ని పెంచవు. ఎందుకంటే బంగాళదుంపలు ప్రాసెస్ చేయని ఆహారం. బంగాళదుంప అనేది అధిక నాణ్యత కలిగిన పిండి పదార్థాలు, అదేవిధంగా ఒక ఫైబర్తో కూడిన కూరగాయ. ఇక బంగాళదుంపలో కండరాలు, గుండె, నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి తగినంత పొటాషియం ఉంటుంది. అయితే ఈ మొలకెత్తిన బంగాళదుంపలు శరీరానికి హాని కలిగిస్తాయట. ఒక బంగాళదుంపలో విటమిన్ సి, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు మరియు ఫైబర్ ఉంటాయి. ఇవి బరువు తగ్గడానికి సహాయపడతాయి. 100 గ్రాముల బంగాళదుంపలో 78 క్యాలరీలు మాత్రమే ఉంటాయి మరియు కొవ్వు కూడా తక్కువగా ఉంటుంది. అదనంగా బంగాళదుంపలు కూడా పొటాషియం కలిగి ఉంటాయి. కాబట్టి బంగాళదుంపలు తింటే బరువు తగ్గుతారట. బంగాళదుంపలో ఫ్లేవనాయిడ్స్ మరియు కెరోటినాయిడ్స్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. కణాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్లు దీర్ఘకాలిక వ్యాధులు మరియు కొన్ని రకాల క్యాన్సర్లను నివారిస్తాయి. బంగాళదుంపలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. సోడియం కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది రక్తపోటు స్థాయిను నియంత్రిస్తుంది. Vitamin C, vitamin B6, potassium మరియు ఫైబర్ బంగాళదుంపలో పుష్కలంగా ఉన్నాయి. ఇందులో విటమిన్లు మరియు మినరల్స్ కూడా ఉంటాయి. కాబట్టి సమతుల్య ఆహారం కోసం బంగాళదుంపలు తినాలి. ఇటీవలే చాలామంది బంగాళదుంపలను ఆహారంలో ఉంచుకోవడానికి ఇవి బరువు నియంత్రణకు చాలా మంచిది. ఎందుకంటే ఇవి కొవ్వు రహితంగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అయితే వీటిని ఎలా తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉడికించిన బంగాళదుంపలను మీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా మీరు బరువు నియంత్రించుకోవచ్చు. బరువు తగ్గాలంటే ఉడికించిన బంగాళదుంపలను తినాలి. ఎందుకంటే ఉడకబెట్టిన బంగాళదుంపలు చాలాసేపు మీకు కడుపు నిండుగా అనిపిస్తాయి. సులభంగా ఆకలి వేయదు. ఒక అధ్యయనం ప్రకారం ఉడికించిన బంగాళదుంపలు అధిక స్థాయిలో రోగనిరోధక శక్తిని కలిగి ఉంటాయి.